అటువంటి రాక్ష సందర్భాల అంత మంది చడంలో మన రాజకీయ తెలుగుదేశం పార్టీ కాదు అనేక రాజకీయ పార్టీలు ప్రజాపత్రులు ప్రజా సంఘం అన్ని కూడా ముక్త కట్టంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఒక మాట ప్రజా ద్వారా దాంట్లో కూడా మరి చంద్రబాబు నాయుడు గారు గారిని అరెస్ట్ చేసినప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వచ్చి నేను కూడా మీతో నడుస్తాను మనందరూ కూడా నెరసిగలుగుతాం ఈ రాష్ట్రంలో అల్లకొల్లా దుర్గార్ అంతమందించడంలో జగన్మోహన్ అంతమందించడంలో మా పాత్ర కూడా ఉంటామని చెప్పిన సందర్భంగా ఈ రోజు ఈ వ్యక్తి ద్వారా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నాయి ఇప్పటికే ఒక రాక్ష ఆ రోజు నరకాసమితి వద అటువంటి వద రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా చర్చవతమై కార్యకర్తలందరూ కూడా నిద్రాహారాలు మాని ఈనాడు మమ్మల్ని అందరినీ నాయకులు చేశారు ఈనాడు నూట డెబ్బై ఐదు సీట్లో నూట అరవై నాలుగు కోట్టికి అంతా ఇటు తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రధాన ప్రభుత్వంగా జనసేన కార్యకర్తలు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ముక్తంతో పార్టీ కలిసికట్టుగా ఉంటే పార్టీ మందని చెప్పి నిర్బుందించిన కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క సభ అభివృద్ధి అభిరుద్ది ధన్యవాదాలు అర్పించుకుంటుందనే మాట చెప్తా ఉన్నాం ఈనాడు కూడా చెప్తా ఉన్నారు తెలుగుదేశం ఆరోపించిన కూడా ఈ రాష్ట్రంలో బలమైన రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ అయినప్పటికి కూడా దాన్ని ఈనాడు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బలమైన పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటువంటి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మరొకసారి ధర్మశిక్ష పనిచేయమని ప్రజలు మనకు అధికారం ఇచ్చారు ద్వారా బలమైన రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ తక్కువ చేయడానికి